Welcome back to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బుల కోసం, అదేవిధంగా ఆగస్టు నెల పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు రాని వారికి కూడా మనకి పెన్షన్ డబ్బులను అయితే భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు, అంటే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ జమ కాని వారికి ఈ ఆగస్టు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు రేపు ఈ జిల్లాలలో పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని మంత్రి సీతక్క భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు రేపు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఇక చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా కొంతమందికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అయితే ఇంకానైతే జమ కాలేదు. ఇక వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఈ సెప్టెంబర్ నెలలో కలుపుకొని అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ వీడియోలో వచ్చేసి రేపు ఏ ఏ జిల్లాలలో ఆ పెన్షన్ డబ్బులను జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. రెండోది, తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు కూడా ముందుగా ఏ ఏ జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారు అన్నది కూడా మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక ఎవరైతే మహిళలు మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల ఇరవై వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఈ రెండు కొత్త పథకాలు ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారో మన తెలంగాణలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూసి కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూ చూస్తూ వీడియో లైక్ చేయకపోతే ఖచ్చితంగానైతే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి చేయూత పెన్షన్ల కిందిగా కొత్త పెన్షన్ డబ్బుల కోసం అయితే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. అంటే కొత్త పెన్షన్ డబ్బులు ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంట ఒక నెల నుంచే, వంద రోజుల నుంచే తెలంగాణలో వచ్చిన మేము అధికారంలోకి వచ్చిన ఫస్ట్ రిలీజ్ చేసే పథకం కొత్త పెన్షన్ల పథకం అయితే అని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది.
ఇక తీరా ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడి ఇప్పటి వరకు మనకైతే రెండున్నర రెండు సంవత్సరాలు పద్దెనిమిది ఇరవై ఒక నెలలు అయిపోతున్నప్పటికీ కూడా తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే డబ్బులను అయితే ఇంకానైతే రిలీజ్ చేయలేదు కొత్త పెన్షన్ డబ్బులను. ఇక మనకి రాబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి కొత్త పెన్షన్ డబ్బులు రాబోతున్నటువంటి నవంబర్ నెల రెండు మూడు వారాల నుంచి రిలీజ్ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేయడం అయితే జరుగుతుందంట. ఇక దీనికోసం పూర్తి బడ్జెట్ కూడా కేటాయింపు కోసం ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల అక్టోబర్ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి రేపటి నుంచి పెన్షన్ డబ్బులు మనకి పంపిణీ చేయడమే కాకుండా ఇంకా అక్టోబర్ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా కేవైసీ ఎన్పిసి లింక్ అప్డేట్ చేయించుకోండి. దీంతో పాటుగా అదేవిధంగా ఈ పెన్షన్ డబ్బులు తెలంగాణలో రేపటి నుంచి అన్ని జిల్లాలలోనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఈ రోజు నా భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.